ఎపిసోడ్ కొనసాగుతూనే ఉంటది ఇంకా.
Right sir, okay. ఇదే కంక్లూడ్గా ఇప్పుడు ప్రస్తుతం మన సుధాకర్ శర్మ గారి దగ్గర లాస్ట్ కంక్లూడ్ అండ్ వర్డ్స్ తీసుకుందాం. అసలు వాస్తవానికి ఏం జరుగుతుంది, ఎథిక్స్ అనేది మాత్రం మనం మర్చిపోవాల్సి అనేది చాలా మంది మిత్రులు మనకు చెప్పడం జరిగింది. ఈ విషయంపై మీరు లాస్ట్ కంక్లూడ్ ఏమంటారు sir?
Thank you Jamilji. ముఖ్యంగా ఈరోజు మా మిత్రులైనటువంటి రామ్మోహన్ గారు చేసిన సూచన నిజంగా ఎథిక్స్ అనే విషయాన్ని పునరాలోచించవలసినటువంటి అగత్యం ఏర్పడింది కదా అని మనసుకు అనిపిస్తోంది, ఖేదం ఏర్పడుతోంది. ఎందుకంటే onus is on the individual conscience అని ఒక భావంతో అలా చెప్పాల్సి వచ్చింది. కానీ ఇక్కడ ఎట్లా అంటే వ్యవస్థాగతమైనటువంటి మార్పులు రాకపోతే నిజంగానే మనం, ఎందుకంటే గ్లోబల్గా హిస్టారికల్గా మనం చూసినట్టయితే ఈ యాంటీ డిఫెక్షన్ అనేది మనకు యూరోప్లో స్టార్ట్ అయింది. యూరోపియన్ పార్లమెంట్స్లో it was really predominant and prevalent and rampant also. మరి ఆ నేపథ్యంలో అక్కడ చేసినటువంటి కొన్ని లాస్ కానీ లెజిస్లేషన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి హయ్యర్ కోర్ట్స్ ఆఫ్ లా వాళ్ళు ఇచ్చినటువంటి ఒక స్పెషల్ పవర్స్ కానీ అవన్నీ దృష్టిలో తీసుకుంటే we have a lot to learn from the European parliaments. నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు యాంటీ డిఫెక్షన్ లా 1985లో చేసింది కూడా it is simulating only that. కాబట్టి it has something parallels with that. కాబట్టి ఈ నేపథ్యంలో డెఫినెట్గా వ్యవస్థలో మార్పు అనేది అనివార్యంగా తీసుకొని రావాలి. లెజిస్లేటివ్గానే తీసుకొని వస్తే, ఎందుకంటే లెజిస్లేటివ్గా వచ్చినప్పుడు దానికి మరింత బలం అనేది ఉంటుంది. అలా లెజిస్లేటివ్గా యాంటీ డిఫెక్షన్ లాలో ఇప్పుడు ఏదైతే పెద్దలు సూచించారో అవన్నీ కనుక ప్రొవిజన్స్ మనం పెట్టగలిగి స్ట్రింజెంట్గా చేసి, అసలు డిఫెక్షన్ అనేటువంటి విషయం ఆలోచన చేయాలంటేనే కాస్త వెనక ముందయ్యేటట్టు, ఎందుకంటే ఇప్పుడు విచ్చలవిడిగా ఉంది. విచ్చలవిడితనాన్ని మనం ముందు అరికట్టి ఫస్ట్ ఒక ఫ్రేమ్వర్క్లోకి తీసుకొని రావాలి. ముఖ్యంగా ఒక దేశం బాగుపడాలి అంటే లీగల్ ఫ్రేమ్వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. మన సుపీరియర్ కోర్ట్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ముఖ్యంగా it is clearly entitled to interpret any kind of situation or scenario across the nation. It is entitled. అయితే ఒకటేమంటే సూచనలు ఎందుకు చేస్తోందంటే కాన్స్టిట్యూషన్ను గౌరవించి చేస్తోంది.
ఎస్
ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్ పదవి కూడా కాన్స్టిట్యూషనల్ ఒక పదవి కాబట్టి, constitutionally erected and approved and authorised position కాబట్టి దాన్ని గౌరవిస్తుంది. అంటే in fact Supreme Court is only honouring the constitution in a way.
yes
మరి ఆ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఒక సూచన చేస్తోందో రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆ సూచనను చాలా విలువైన సూచనగా తీసుకోవాలి. వెంటనే దాన్ని సుప్రీంకోర్టు ఏ భావనతో ఆ సూచన చేసిందో ఆ ఆంతర్యాన్ని గ్రహించాలి. ముఖ్యంగా అది మిస్ అవుతున్నాం. The spirit behind the suggestion is very important. ఆ స్పిరిట్ని ఎప్పుడైతే గ్రహించి ఒక సూచన చేస్తుందో ఆ సూచనను పట్టుకొని మనం ముందుకు తీసుకొని వెళ్ళగలిగితే నిజంగా జమీల్జీ మీరు అన్నట్టు మనం ఏ నేపథ్యంలో అయితే ఈ డిబేట్ స్టార్ట్ చేసే ముందు కూడా మనం కూడా డిస్కషన్ చేసుకున్నాం.
మన దేశంలో ఉన్నటువంటి ఈ నైతికత, అలాగే ఈ పార్టీలు ఎలా విచ్చలవిడిగా వాటికి ఇష్టం వచ్చినట్టుగా ఇలా మారటం ప్రజలకు ఏం నేర్పిస్తున్నాయి, అలాగే సమాజం ఎటువైపు వెళ్ళిపోతోంది, ఇక్కడ వెస్టెడ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది నిజంగా మనం పెద్దలు దిలీప్ గారు కానీ అలాగే ప్రొఫెసర్ శేషు గారు కానీ చెప్పారు. అలాగే మనకు పల్నాటి వెంకటరెడ్డి గారు కూడా కొన్ని సూచనలు చేశారు. వీటన్నిటినీ కనుక మనం తీసుకుంటే నిజంగా ఈరోజు పెద్దలందరూ కూడా ఒకటే అంటున్నారు, డిఫెక్షన్ అనేది it is clearly non ethical, it is clearly against the human conscience.
Yes yes.
అయినా కూడా స్వలాభానికి అలాగే కొన్ని ప్రలోభాలకు గురి అయి కొంతమంది చేపడుతున్నారు కాబట్టి స్పష్టంగా వాటిని అరికట్టగలిగి ఒక అద్భుతమైనటువంటి ఫ్రేమ్వర్క్ తీసుకొని రాగలిగితే definitely we will see better times.